ఇప్పుడు మనిషికి ఎలా అంటే ఎంత తెలివైన వాడైనా ఇతర జీవుల కంటే ఎంత తెలివితేటలు ఆలోచన శక్తి దేవుడు ఇచ్చినా ఒక వరం కూడా ఇచ్చాడు. అదేంటి అంటే మనిషి పోను పోను అంటే కాలం గడిచే కొద్దీ ఆ గతం అనేది మనకి ముందు ఎంత భయంకరంగా కనిపించినా తర్వాత తర్వాత స్లో తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ మర్చిపోయే గుణాన్ని కూడా దేవుడే ఇచ్చాడు మనకి.
అవును. ఒకప్పుడు మన లైఫ్‌లో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే, ఏంటి నా జీవితంలో ఇంత పెద్ద విషయం జరిగిందా అని అనుకుంటాం.
అయిపోయింది అనుకుంటాం లైఫ్ అక్కడికి,
కానీ ఒక 4, 5 ఇయర్స్ తర్వాత ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే, ఏంటి అంత చిన్న విషయానికా నేనప్పుడు బాధపడింది, భయపడింది.
నవ్వు వస్తుంది, ఏంటి ఇంత చిన్న విషయమే కదా అని. అంతే. అది ఇది మనకి దేవుడు ఇచ్చిన వరం అది.
హ్మ్.
అయితే ఇప్పుడు మర్చిపోయే స్వభావం కానీ ఆ గుణం కానీ దేవుడు ఇచ్చాడు, కానీ నేను మర్చిపోను పట్టుకుని కూర్చొని వేలాడతా అంటే అది మనదే తప్పు. ఎందుకంటే మనకి దేవుడిచ్చిన ఆలోచన శక్తిని మనం అన్వాంటెడ్ థింగ్స్ మీద యూజ్ చేస్తున్నామని. ఇప్పుడు జరిగిపోయింది, ఇప్పుడు పాస్ట్ అనేది రాదు, this is an open secret. రాని దాని గురించి పట్టుకుని వేలాడి ఏం చేస్తాం? We can't go back, time మెషిన్లో వెనక్కి.